హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నా పేరు శంకర్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోకండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల తోటి రైతులకి ఇంకా మనం పంపిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా అందుతాయి. కాబట్టి రైతుకు తప్పకుండా సాయం చేయండి. రైతులకైతే పక్కా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మా తోటను ఒకసారి చూడండి. ఇది నేను ఇవాళ సరికొత్త మందుతో మీ ముందుకు వచ్చాను. BSF వాళ్ళది కొత్త మందు ఇమ్యూనిటో అని చెప్పేసి కొత్త మందు. ఇది చాలా తక్కువ కాస్ట్. ఈ తక్కువ కాస్ట్ ఇది జస్ట్ 600 నుండి 500 మధ్యలో ఉంటుంది దీని కాస్ట్. ఇది దేని పని చేస్తుంది అంటే తెల్లదోమ, పచ్చదోమ అంటే రెక్కల పురుగులు వస్తుంది కదా, వాటికి అయితే యూజ్ అంతగా పనిచేయదు. దోమకైతే బరాబర్ పనిచేసేది. లద్దె పురుగు, పచ్చ పురుగు, మళ్ళీ నల్లి వల్ల నల్లి ట్రిప్స్ వల్ల వస్తుంది కదా, ముడత, పై ముడత, కింది ముడత, రెండు ముడతలకైతే బరాబర్ పనిచేస్తుంది. ఇందులో నేను టాటా సర్ప్లస్ అయినా కలుపుకోవచ్చు, లేకపోతే అగ్రిప్రో నేను అగ్రిప్రో తెచ్చుకున్నా. ఈ అగ్రిప్రో ఇది న్యూట్రియన్స్, ఇది న్యూట్రియన్స్ దీన్ని కలపడం వల్ల చాలా నలుపుదనానికి న్యూట్రియన్స్ మన చెట్లకి ఇప్పుడు అందియాల, ఇది ఇంపార్టెంట్. ఇప్పుడు న్యూట్రియన్స్ను హైమినోటో నేను ఇలా స్ప్రే చేస్తున్నా నా తోటకి. ఇది మొత్తం నల్లి ట్రిప్స్ వల్ల మనకి ముడతలు వస్తున్నాయి. వాటికి మనం చాలా ఎక్కువైన డోసులు ఇచ్చినాం అనుకో, ఆటోమేటిక్గా అదే తగ్గుతూ ఉంటుంది. మీరు అనవసరంగా అది ముడత ముడత అనుకుంటున్నారు కానీ దానివల్ల రావట్లేదు. అది వస్తుందంటే ట్రిప్స్ వల్లే వస్తుంది. దానికి మనం జానీ, డిసైడు, అకిరాన్, మళ్ళీ ఇఫికాన్, రీజెంట్, జంపు అలాంటి చాలా ఎక్కువ డోసులు మనం పంపించినాం అనుకో, ఆటోమేటిక్గా అది ట్రిప్స్ అనేది కంట్రోల్ అవుతుంది. మా తోట ఒకసారి చూడండి, మా తోట ఇది చూడండి. ఇగో సైడ్ బ్రాంచెస్ మొన్న ఇదంతా వచ్చింది, మందు కొట్టిన వేరే మందు. అయితే నేను ఇప్పుడు మొన్న ఇది జాని కొట్టినప్పుడు వచ్చింది ఇదంతా. జానీను డిసైడ్ అకిరాన్ కొట్టినప్పుడు వచ్చింది ఇదంతా నలుపుదనానికి. అన్న బ్రదర్ ఒకసారి చూపి అన్న. ఓకే, అయితే ఈ ట్రిప్స్ ఉంది కన్నా, ఇది ముడత వచ్చింది అంటే ట్రిప్స్ దేని వల్ల వస్తుంది అంటే అంత ట్రిప్స్ వల్ల వస్తుంది. ఇది కంట్రోల్ కావడానికి కోసం నేను ఇమ్యూనిటో, జానీ, జంపు అలాంటివి స్ప్రే చేసిన. ఇప్పుడు నేను నా ఉన్న దాని సమస్యకి నేను ఇమ్యూనిటో తీసుకొచ్చిన. ఇమ్యూనిటోను అగ్రిప్రో నా తోటకి నేను ఇలా స్ప్రే చేస్తున్నా. రైతులందరూ దయచేసి మందు ఎప్పుడు కొట్టాలంటే సాయంత్రం పూట 4ంటికి 5ంటికి ఆ టైంలో బరాబర్ మందు స్ప్రే చేయాలి. ఓకే బాయ్. అందరూ మందు కట్టలు వచ్చేసి ఫస్ట్ నేను ఫస్ట్ టైంలో 10-26 వేసుకున్నా, సెకండ్ టైం వచ్చేసి 14-35 వేసుకున్నా, తర్వాత 20-20 వేసుకున్నా. ఇప్పుడు నేను నాలుగోసారి నేను ఇప్పుడు ఏం వేద్దాం అనుకుంటానంటే 20-20ను F20 వేద్దాం అనుకుంటున్నా. అది ఇప్పుడు వాటి వల్ల మనకి న్యూట్రియన్స్ అది అంత మొత్తం కలిపి ఉంటుంది కాబట్టి అది న్యూట్రియన్స్ కాబట్టి అది అందిస్తున్నా. ఇప్పుడు నా తోటను ఒకసారి అయితే నాతో చూపియండి. అలాగే బయోమందులు అనేది యూజ్ చేయకండి. తోటకి దానితో అదే గ్రోత్ రావాలి. గ్రోత్ మందు ముందు ఫస్ట్ గ్రోత్ అనేది కెమికల్ అనేది యూజ్ చేయకండి. ఇప్పుడు అది ఎప్పుడు మనకి తోట ఎప్పుడు కమ్ముకుంటుందంటే నవంబర్ 2, డిసెంబర్ మధ్య ఎండింగ్లో అది కమ్ముకుంటుంది ఆటోమేటిక్గా. అప్పుడు చలికుంటుంది, వెదర్ తెలుస్తుంది కదా, ఆ వెదర్కి ఆ వెదర్ తీసుకుంటుంది. మన అనవసరంగా మనం గ్రోత్ ప్రమోట్ కొట్టి అంత బర్రాకులు తీసుకొచ్చి అంత గొబ్బ కొట్టుకోండి, గొబ్బ అనేది చేసుకోకండి.
ఇంకోటి చెప్తున్నా, రైతులందరూ తప్పకుండా మందు అనేది స్ప్రే చేసినప్పుడు సాయంత్రం పూట మాత్రమే స్ప్రే చేయండి. లేదు మార్నింగ్ పూట స్ప్రే చేయండి. మార్నింగ్ 10 లోపే స్ప్రే అయిపోవాలా. లేకపోతే సాయంత్రం 3ంటి స్టార్ట్ చేయండి. 10 ట్యాంకులు ఉన్నోళ్ళు 5ంటికి స్ప్రే చేయండి. 20 ట్యాంకులు ఉన్నోళ్ళు 5, 4:30, 4ంటికి స్టార్ట్ చేయండి. ఓకే, మన ఛానల్ ఫస్ట్ టైం రైతులు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. బాయ్.